అందరికీ నమస్తే అండి, welcome to Netitharam maguva channel. Friends, ఈరోజు వీడియో వచ్చేసి జుట్టు కోసమే అండి. ఏదో ఏదో ఒకప్పుడు ఏదో ఒక ప్రాబ్లం వల్ల జుట్టు అంతా ఊడిపోయి సన్నగా అవుతుంది. ఇంకా కొందరికి లెంత్ అనేది తక్కువగా ఉంటుంది. ఈ రెండింటికి యూజ్ అయ్యేదైతే ఒకటి చెప్తాను. ఎవరైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటుర్రో వాళ్ళు మన ఛానల్ మెంబర్షిప్ తీసుకోండి. మెంబర్షిప్ పెద్దగా ఏమి ఉండదండి, ఫిఫ్టీ నైన్ నుండే స్టార్ట్ అవుతుంది. సరే, ఈ రోజు ఏంది అంటే మనకి జుట్టు బాగా పలుసుగా ఉంది లేదంటే చిన్నగా ఉంది అనుకున్నప్పుడు హెయిర్ ఎక్స్టెన్షన్ అండి. అసలు ఇది పెట్టుకుంటే అసలు అంటే హెయిర్ ఎక్స్టెన్షన్ పెట్టుకున్నట్టు ఉండదండి, అట్లా ఉంటుంది. ఇది నేను మా మా అమ్మాయికి పెట్టి చూపిస్తా చూడండి. చూసినారా? ఇదే ఇక అది దీని వెనక అంతా ఎట్లా పెట్టుకోవాలి ఏంటి అనేది క్లియర్గా ఉంటుంది. ఇట్లా క్లిప్స్ ఇక్కడ చూసినారా ఇట్లా వస్తాయి. మన జుట్టుకి అన్నట్టు మన క్లిప్స్ లాగా ఇది ప్రెస్ చేయాలి, తీసేటప్పుడు ప్రెస్ చేయాలి, అలాగే పెట్టేటప్పుడు కూడా ఇక్కడ చూపిస్తున్నారా ఇట్లా. నేనైతే మా అమ్మాయికి పెట్టి మీకు చూపిస్తున్నా చూడండి. అసలు జుట్టులో కలిసిపోతుంది, పెట్టుకున్నట్టు అస్సలే కనపడది. ఎవరికన్నా కావాలంటే మీరు తీసుకోండి. మరి ఎంత కాస్ట్ అంటే ఇది వచ్చేసి two hundred plus thirty rupees shipping అండి. Two hundred plus thirty rupees shipping. మన జుట్టులో కలిసిపోతుందండి, సేమ్ మన జుట్టులానే ఉంటుంది ఇది. కాబట్టి ఎవరికన్నా కావాలంటే తీసుకోండి. నేనైతే మా కోసం తెచ్చిన, మా అమ్మాయి కోసం తెచ్చినాను. మీకు కావాలంటే నేను ఇంకోటి పంపిస్తాను అండి. ఎవరికి కావాలన్నా చెప్పండి, ఓకేనా? వాట్సాప్కి వచ్చేయండి, నా వాట్సాప్ నెంబర్ తెలుసు కదా. చాలామంది వాట్సాప్కి వచ్చి హాయ్ అని పెట్టి వదిలేస్తారండి. అట్లా కాదండి, మీరు వాట్సాప్కి వచ్చినప్పుడు మీరు ఏం చెప్పాలనుకుంటున్నారో ఆ విషయం డైరెక్ట్గా మెసేజ్ పెట్టండి నాకు. మీరు బ్లౌజ్ బిజినెస్ చేయాలనుకుంటున్నారా, లేదు అంటే నేను పెట్టినా కదా వామిగాడ్ బిజినెస్ అది చేయాలనుకుంటున్నారా, శారీస్ బిజినెస్ చేయాలనుకుంటున్నారా, ఇంకేం కావాలనుకుంటున్నారా అనేది మెసేజ్లో పెట్టండి, ఓకేనా? సరే ఫ్రెండ్స్, మరి కావాలంటే బుక్ చేసుకోండి మరి, ఓకేనా? లిమిటెడ్ అండి, ఎక్కువ తెలియదు. నా దగ్గర ఫైవ్ అంటే ఫైవే ఉన్నాయి. ఎవరికి కావాలంటే వాళ్ళైతే బుక్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి.